హాయ్ అందరికీ. ఈరోజు మా ఊరి గ్రామదేవత అయిన ఆరిమాను గంగమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టి పూజలు చేశారు మా ఊరి వాళ్ళంతా. సో మా ఇంట్లో నుంచి మా అత్తమ్మ పొంగల్ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అత్తమ్మకు హెల్త్ బాగాలేనప్పుడు మొక్కుకున్నారంట, నాకు హెల్త్ మంచిగా అయితే గనక నేను ఇంటి నుంచి పొంగల్ తీసుకుని వస్తాను తల్లి అని అమ్మవారికి. సో అందుకే అత్తమ్మ ఈసారి తీసుకెళ్తున్నారు. ఊరి ఆరిమాను గంగమ్మ తల్లి చాలా మహిమగలదండి. అందుకే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది ఇలా మొక్కుబడి తీర్చుకుంటూ ఉంటారు. ఊరి వాళ్ళంతా మా ఇంటి ముందు ఒక చిన్న కృష్ణుడి గుడి ఉంది, అక్కడికి అక్కడికి వస్తారు. సో అక్కడ నుంచి అందరూ బయలుదేరుతామన్నమాట ఇలాగ పొంగళ్ళు తీసుకొని. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు ఊరికి పొలిమేరలోనే ఉంటుంది కదా. సో మా ఊరు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. అందుకని అందరూ ఇలాగా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇదే అండి మా ఊరి ఆరిమాను గంగమ్మ గుడి ప్రాంగణం. ఇది గాలి గోపురం. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గుడి. ఇంత మునుపు ఇక్కడే ఉండింది గర్భగుడి. సో అందుకని అందరూ దాని చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి పొంగల్ తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న వైట్ బిల్డింగ్ కనిపిస్తూ ఉంది కదా, ప్రస్తుతానికి అమ్మవారిని ఇందులోనే ఉంచారు. సో ఇక్కడ నుంచి పూజలు, అభిషేకాలు, జాతరలు అన్నీ జరిపిస్తూ ఉంటారన్నమాట ప్రస్తుతానికి. చెట్టు పేరు ఆరిమాను. ఈ ఆరిమాను కిందనే అమ్మవారు వెలిసారంట. అందుకే మా ఊరి గ్రామ దేవతకు ఆరిమాను గంగమ్మ అని పేరు వచ్చింది. మా ఊరి వాళ్ళందరూ పొంగలు పెట్టడం స్టార్ట్ చేశారండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇలా రాళ్ళు పెట్టి పొయ్యి వెలిగించి పొంగలు పెడతారనమాట ప్రతి ఒక్కరు. అందరూ ఉన్నారు, మీరు కనిపించట్లేదేంటి అనుకుంటున్నారా? నేనే అండి వీడియో తీస్తుంది. ఎలా కనిపిస్తాను చెప్పండి. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇక్కడ గుడి ప్రాంగణంలో ఇలా అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రి, పిల్లలు ఆడుకునే బొమ్మలు, అలాగే చిన్న చిన్న షాపులు పెడుతుంటారు. ఎందుకంటే ఆ త్రీ డేస్ అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు కదా. సో జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. పొంగలు పెట్టుకొని దేవుని దర్శించుకుంటూ ఉంటారు. సో మట్టి గాజుల షాపులు కూడా పెట్టున్నారు చూడండి. చాలా బాగుంటాయండి మట్టి గాజులు వేసుకుంటే అందంగా చేతులకి. చూడండి మా పాప వాళ్ళ బావ వాళ్ళతో కలిసి ఎలా ఆడుతూ ఉందో. హ్యాపీ అంకి పిల్లలు ఉంటే ఖుషీగా ఆడుకుంటూ ఉంటుంది ఎంతసేపు అయినా. డ్రమ్ సౌండ్ వినిపించగానే మా పాప వాళ్ళ బావ వాళ్ళతో కలిసి తెగ డ్యాన్స్ వేసేయడం స్టార్ట్ చేసిందండి. చూడండి ఎలా ఎగురుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మంగళవారం, శుక్రవారం, ఆదివారం చాలామంది వస్తూ ఉంటారు చుట్టుపక్కల ఊర్ల నుంచి అమ్మవారి దర్శనానికి. సో మేకపోతులు బలించి పొంగళ్ళు పెట్టి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలాగ ట్రాక్టర్లో వస్తూ ఉంటారు చాలామంది. ముందు డ్రమ్స్ వాయించుకుంటూ వెనకాల ట్రాక్టర్స్లో వస్తూ ఉంటారు. ఇలా వచ్చి అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. మేకపోతులు బలిచ్చేవాళ్ళు, పొట్టేలు బలిచ్చేవాళ్ళు ట్రాక్టర్లు, వ్యాన్లు డెకరేట్ చేసుకొని ఊర్ల నుంచి వస్తూ ఉంటారనమాట అమ్మవారి దర్శనానికి. చాలా మహిమగల అమ్మవారండి మా ఆరిమాను గంగమ్మ తల్లి. సో అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట.
మా పాప డ్యాన్స్ చేసి అలసిపోయిందండి. అమ్మ ఎప్పుడు వెళ్దాం ఇంటికి అంటుంది. ఆల్మోస్ట్ పొంగళ్ళన్నీ అయిపోయాయి. సో ఇంకా గుడి దగ్గర తీసుకొచ్చేసారనమాట. అందరూ ఒక పెద్ద విస్తరాకు వేసి అందులో అందరి పొంగళ్ళు కొంచెం కొంచెం వేస్తున్నారు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి. అమ్మవారికి ఎదురుగా ఇక్కడ కర్పూరం వెలిగించి కొబ్బరికాయలు కొడుతుంటారు. అలాగే నైవేద్యం కూడా పెడుతూ ఉంటారనమాట. అమ్మవారికి దర్శనానికి ముందు ఇక్కడ ఆర్మాన్ చెట్టు అని చెప్పాను కదా, సో అక్కడ వెళ్ళి ఫస్ట్ పూజలు చేస్తారు. తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చి పూజలు చేసుకున్నాము. అమ్మవారికి పిండి దీపాలు, కొబ్బరికాయ, పొంగల్తో నైవేద్యం సమర్పించుకున్నారు అందరూ. పువ్వులతో మంచిగా డెకరేట్ చేస్తున్నారు అమ్మవారిని. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరూ వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చేసారనమాట. పొంగల్ తీసుకొని వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ దేవుడి రూమ్లోకి వెళ్ళి అక్కడ పెట్టి పొంగల్ని దండం పెట్టుకుంటారు. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.